మళ్ళీ స్టార్ట్ చేయి.
నా పేరు ఆకుల సుమన్, గ్రామం గణపురం, మండలం వెనకపల్లి, సైదాపూర్, జిల్లా కరీంనగర్.
కొంచెం వాయిస్.
మేము ఈ శ్రీలేఖ Sindhuri Seeds private limited వారి శ్రీలేఖ సీడ్స్ చూడడానికి వచ్చినాము. వరి అయితే బ్రహ్మాండంగా ఉంది,
ఎట్లున్నది కంకి ఎట్లున్నది అన్న?
చాలా బాగుంది అన్న. వేసుకుంటే చాలా దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున అందరూ రైతులందరూ పెట్టుకోవచ్చు.
రైతులందరూ పెట్టుకోవచ్చునా?
ఇది
వడ్ల సైజు ఎట్లున్నదన్న?
లాభదాయకమైన పంట. లాభదాయకమైన పంట.
సైజు బాగానే ఉందన్న,
వడ్ల సైజు సేమ్ 1010 లాగుందా?
1000 లాగా ఉంది. ఇంతకు మంచిగానే అవపడుతుంది. ఇంకా
సైజు అంటాను నేను, సైజు
సైజ్
1010ని పోలింది, 1010 లెక్క ఉంది.
సేమ్ 1010 లాగుంది.
సేమ్ ఉంది అట్నే.
దిగుబడి అయితే 1010 కంటే ఎక్కువ ఉన్నదా?
ఎక్కువ వచ్చావు.
మెండుగున్నదా? వరి ఎట్లున్నది?
వరి బాగుందన్న.
ఏ రైతు అయినా పెట్టుకోవచ్చా ఇది
ఏ రైతైనా పెట్టుకోవచ్చు, సాగు చేసుకోవచ్చు,
పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చు.
కాన్ఫిడెన్స్గా?
కాన్ఫిడెన్స్గా పెట్టుకోవచ్చు, అవసరం లేదు.
అందరూ వెనక తీయాల్సిన అవసరం లేదు.
Okay, thank you.
Okay అన్న.